హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. నేను మీ విక్రమ్ని ఫ్రమ్ Vikram Realestates. So ఈరోజు మనకు ఇప్పుడు మీరు చూస్తున్న పొలం అండి, ఇది మంచి ఎర్ర నేల, చాలా చక్కగా ఉందండి. సో ఇది 8 ఎకరాలండి. ఇది టోటల్గా 8 ఏకర్స్. సో మనకు మన కస్టమర్ అమ్మకానికి పెట్టారు. సో ఇది ఒక ఎకరా 12 lakh చెప్తున్నారు, అంటే 12 లక్షలు చెప్తున్నారు. ఇది రామాపురం నుండి కొద్దిగా లోపలికి ఉంటుందండి. సో ఇది దీంట్లో 3 బోర్లు ఉంటున్నాయని కూడా మనకు తెలియజేశారు. మంచి ఎర్రనేల చూడండి, చాలా చక్కగా ఉంది కదా. ఎవరికన్నా ఇట్లా పల్లెల్లో కావాలి అనుకునే వాళ్ళు మనం తీసి పెట్టుకోవచ్చు అండి. ఇది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కూడా పెట్టుకోవచ్చు మనము. సో ఇది పట్టా భూమి అని చెప్తున్నారు. మనం తీసుకోవాలనుకున్నప్పుడు వెరిఫికేషన్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లము. ఇది వాటర్ ఫెసిలిటీ 3 బోర్స్ చెప్పాంగా, వాటర్ ఫెసిలిటీ ఉందని చెప్పారు. సో మనము తీసుకోవాలంటే మొదట ల్యాండ్ విజిట్ చేసి చెక్ చేసుకొని ఆ తర్వాత మనము ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. సో వాళ్ళ అమ్మకానికి పెట్టారండి ఇది. ఎవరికన్నా కావాలంటే దయచేసి కాల్ చేయండి ఫ్రెండ్స్, పూర్తి వివరాల కొరకు, డాక్యుమెంట్స్ కొరకు. సో ఇది దాదాపు కడప జిల్లా క్రిందికి వస్తుంది. మరి కస్టమర్ మనకు జిల్లా మెన్షన్ చేయలేదు, అందుకోసం రామాపురం అంటే కడప జిల్లా దాదాపు అనేసి నేను అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్. సో ప్రీవియస్ వీడియోస్ ఎవరికైనా కావాలంటే చూడండి ఫ్రెండ్స్. అవి చాలా తక్కువ వ్యవధిలో, అంటే షార్ట్గా మనము క్లుప్తంగా తీసాము, మీరు చూడండి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని నా రిక్వెస్ట్ అండి. లైక్ చేయండి. మరొక వీడియోతో కలుస్తాం ఫ్రెండ్స్. Thank you.